వరలక్ష్మిని అజయ్ పక్కకు తీసుకుని వెళ్ళి, వరలక్ష్మి దయచేసి నేను చెప్పేది అర్థం చేసుకో, ఇక్కడి నుండి వెళ్ళిపో వరలక్ష్మి, వేదవతి ఆంటీ ఇదంతటికీ జరగడానికి కారణం నువ్వే అని బాగా నమ్ముతున్నారు, వెళ్ళిపో వరలక్ష్మి అని చెప్పి అజయ్ నందిని అంటూ ఉంటారు. ఇంతలో వరలక్ష్మి అయితే అది కాదు అజయ్ గారు, నేను విష్ణు గారి కోసం సంకల్ప హోమం జరిపించాను, ఆ హోమంలో వచ్చిన విభూదే ఇది, ఈ విభూది విష్ణు గారి నుదుటిని పెట్టాలి అని చెప్పి వరలక్ష్మి అంటుంది. అది విన్న నందిని అయితే ఏమండి మనమైనా సరే వరలక్ష్మి వదినకి హెల్ప్ చేద్దామండి అని చెప్పి నందిని అంటుంది. ఇంతలో అజయ్ అయితే సిస్టర్ని పిలిపించి ఇలా మీరు ఈ అమ్మాయిని ఈవిడ్ని ఎలాగైనా సరే విష్ణు రూమ్లోనికి వెళ్ళేలా చేయాలి, దానికి మా ఫ్యామిలీ ఒప్పుకోవటం లేదు, మీరే మాకు హెల్ప్ చేయాలని చెప్పి సిస్టర్ని అజయ్ బ్రతిమలాడుతూ ఉంటాడు. దానికి ఆ సిస్టరు సరే సార్ ఎంతైనా సరే 10 మినిట్స్ మాత్రమే అని చెప్పి వరలక్ష్మిని ఒక బెడ్పై పడుకోబెట్టి తనకైతే ముసుగు వేసేస్తారు. ముసుగు వేసేసాక అజయ్ వాళ్ళైతే సరే మేము వెళ్ళిపోతామని చెప్పి అక్కడికి వెళ్ళిపోతారు. ఇక ఆ సిస్టర్ అయితే వరలక్ష్మిని ఒక పేషెంట్లా తీసుకొని విష్ణు రూమ్కి అయితే తీసుకుని వెళ్తారు. అది చూసి వేదవతి వాళ్ళు అడిగితే ఇక్కడ కొన్ని మిషన్స్ ఉన్నాయి పెట్టాలి పేషెంట్కి అని చెప్పి లోపలికి తీసుకుని వెళ్ళి, అమ్మ మీకు 10 మినిట్స్ మాత్రమే టైం, మీరు త్వరగా మీ పని కానివ్వండి అని చెప్పి ఆ సిస్టర్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక వరలక్ష్మి అయితే ఆ ముసుగులో నుండి లేచి కూర్చొని లేచి అక్కడ ఎవరూ లేకపోవడంతో విష్ణు గారి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక ఆ పరిస్థితుల్లో ఉన్న విష్ణుని చూసి వరలక్ష్మి అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. విష్ణు గారు మనకు ఎందుకండి ఎంత పరీక్షలు పెడుతున్నాడా దేవుడు, మనిద్దరం చట్టరీత్యా విడిపోయినా మనిద్దరం భార్యాభర్తలమే అంట అని చెప్పి వరలక్ష్మి అయితే విష్ణుని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక తను తెచ్చిన విభూదిని విష్ణు నుదుటిన పెట్టి, విష్ణు గారు మీరు త్వరగా కోలుకోవాలి, అంతా ఆ దేవుడే చూసుకుంటాడని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe our channel.